హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. పోయిన కొద్దీ వేసుకుంటూనే ఉన్నాం, అవి చేసిన కొద్దీ పోయింది, మరి ఎందుకో అర్థమైతలేదు. ఇప్పుడైతే అట్లా వీడియో మొగుడుండగా వేరే మగాడితో ఉంటే కొంచెం తీద్దామని తీస్తున్నాం. మరి ఇదేమైతుందో చూద్దాం. త్రీ టైమ్స్ చేసి అది బ్యాకప్ అయ్యి పోయేసరికి నిజంగా ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. మీరు ఏమనుకున్నా మంచిదే, కానీ మీకోసం చెయ్యాలి, చేస్తామని చెప్పినాం కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాం. moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ 56 అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియో మాత్రం షార్ట్గానే ఉంటుంది, ఏమనుకోకండి. కొంచెం సతాయించింది ఈ రోజు. మరి ఫోన్ ప్రాబ్లమో, యాప్ ప్రాబ్లమో, లేకపోతే డివైస్ ప్రాబ్లమో ఏది మాకు అర్థమైతలేదు, కానీ మీకోసం చిన్నగా చేస్తున్నాము. రేపటి నుండి మంచి వీడియోస్ రాబోతాయి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమండి, మరి నేనైతే పోతన్నా, బస్సు టైం అయితాంది, మరి జాగ్రత్త మీరు.
సరేనే లత, పోయినాక ఫోన్ చెయ్యి మరి.
సరే గాని మీరైతే ఎటు పోకుర్రి ఎండకు, వడ్లు ఇయ్యాలనో రేపో పోయినాక రార్రి అమ్మోళ్ళింటికి, సరేనా?
సరే లత, నువ్వైతే జాగ్రత్తగా పోవే.
సరే సరే, పోతాన్నా మరి.
బాగా రోజులైతాంది వాళ్ళ అవ్వగారింటికి పోక. పోనీ తీ పాపం, రోజులేంది మస్తు నెలలైతాంది అది పోక. పోనీ ఓ పిల్లలు మా చెల్లెళ్ళ ఇంటికాడున్నారు, వాళ్ళు 4 రోజులు ఆడున్నప్పుడు ఇది పొయ్యి ఉండి రాని.
బస్సు ఇంకా అత్తలేదు కదా, 9కే వచ్చేది, 9:15 అవుతుంది, ఇంకా ఈ బస్సు అత్తలేదు. అబ్బా, అమ్మోళ్ళ ఇంటికి పోయి 4 రోజులు మంచిగా రెస్ట్ తీసుకొని కడుపు నిండా తిని పడుకోవాలి. ఈడ పని చేసి చేసి రెక్కలన్నీ పోయినాయి. ఈ టెన్షన్స్ తోని ఓ సావు చచ్చుడైంది. ఇప్పుడన్నా పోయి ప్రశాంతంగా ఉండాలి. అబ్బా, అటు ఇటు అయితే వచ్చినా మా వాళ్ళకు తెలియదు నేను వస్తున్నా అని. అమ్మా, ఓ అమ్మా!
అగో లతవ్వా, ఏమైందిరా చెప్పకుండానే వచ్చినావు?
ఏం లేదే బాపు, నాకు మిమ్మల్ని చూడబుద్ధి అయింది. అమ్మా నువ్వు బాగా గుర్తుకొచ్చిర్రు, అందుకే ఓ 4 రోజులు ఉండిపోదామని వచ్చిందే. అవునా అవ్వ, పిల్లలేరవ్వ మరి ఒక్కదానివే వస్తున్నావు, అల్లుడేడి? వడ్లు అమ్ముడు పోలేదే, వడ్లు అమ్ముడు పోయినాక అల్లుడు మా అత్త అన్నాడు. పిల్లలు మా ఆడబిడ్డోళ్ళ ఇంటికి వేర్రే అమ్మ, అక్కడ ఓ 4-5 రోజులు ఉండి అత్తమని అన్నారు. ఇక అందుకే నేను ఇటు వచ్చినా.
అయ్యో బిడ్డ, వాళ్ళను కూడా తోలుకత్త అయిపోవు, వాళ్ళు కూడా రాక బాగా రోజులు అవుతుంది కదా.
ఏ అత్తరే, మా ఆడబిడ్డోళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినాక ఇటే పంపిత్తగాని. సరే సరే దావ్వా, ఎప్పుడు వెళ్ళినవో ఏం కథనో, ఖాళీ చేతులు కడుక్కోపో, అన్నం తిందువు. ఇంకో రండినవే అమ్మా. నేనవ్వా, మాడికాయ పప్పు వేసినా, మంచిగుంటది అమ్మా నువ్వు చేస్తే. సరే సరే తింటనే, బాగానే ఆకలి అవుతుంది నాకు కూడా. ఇక పొద్దుగాలనే వెళ్ళిన ఆయనకు బుక్కడంత అండినా, టమాటా కూర అండినా, నేను చాయ్ తాగి వెళ్ళినా.
సరే సరే అవ్వ, దా తిందుదా ఫస్ట్ అయితే.
అబ్బా అమ్మా, ఇన్ని రోజులకు కడుపు నిండా తిన్ననే. ఎందుకు బిడ్డ మళ్ళా అల్లునికి నీకు ఏమన్నా లొల్లిలైతానయా, తింటలేవా ఏంది? ముఖమంతా గుంజుకపోయింది, బాగా బక్క చిక్కినవు. ఏ అదేం లేదే అమ్మా, అక్కడ ఆ పనికి పోవుడు ఈ పనికి పోవుడు, ఇంట్లో పని చేసేసరికి నాకు తిండి మీద రోకుండు లేదు. ఇక అదో రంది ఇదో రంది, అప్పులాయే ఎట్లా తీరాలని రందితోటే ఉన్నా.
అయితే ఈ బిడ్డ, నీకోసారి టెన్షన్ తప్పిందా? మంచిగా ఉండవ్వా, ఈడ 4 రోజులు కడుపు నిండా తిను, నీకు ఏది కావాలంటే అది తెచ్చి పెడతాం. కడుపు నిండా తాగు, కళ్ళు కూడా తీసుకొస్తా, మంచిగా ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, సరేనా?
ఏం ఆలోచించకు, ఏం టెన్షన్స్ పెట్టుకోకు.
అవునే బాపు, అందుకే వచ్చిన. ఇక 4 రోజులన్నా ప్రశాంతంగా మీ దగ్గర ఉండిపోదామనని. కన్న తల్లి కన్న తండ్రి దగ్గర ఉన్న మనశ్శాంతి ఎక్కడ దొరకది. అవును బిడ్డ, ఇక మేము వస్తామంటే మొన్నటిదాకా ఆడనే ఉండత్తిమి అని రాలేదు బిడ్డ ఈ మధ్యలో. అయితే అమ్మ, కాసేపు పడుకుంటా నేను. ఇగో గా లింగన్నకు కళ్ళు చెప్పి రాపో, ఓ 2 లీటర్ల బాటిలు ఉంచుమని. అట్లే రాంగా ఇంత చికెన్ పట్టుకరా. ఎందుకే అమ్మ, రేపు తెచ్చుకోపోదుమా? ఏం కత్తి బిడ్డ, ఏమైతుంది? సరే సరేనే, రేపోవయ్యా, తొందర్రా, అటే ముట్టేవు.
తొందరనే అత్తనే. రమను హాస్పిటల్ తీసుకుపోదామంటే రూపాయి లేకపాయే. మళ్ళీ ఎవరిని అడుగుడు, ఏం కథ? ఎవరిని అడిగితే ఎవరిస్తారు?
ఏమైందిరా రాజుగా, ఏమో ఆలోచిస్తాను?
ఏం లేదు నర్సక్క, రమను మళ్ళా హాస్పిటల్ తీసుకుపోవాలి, అయితే పైసల గురించి ఆలోచిస్తానా.
అయ్యో లేవారా, ఎవరినన్నా అడగకపోయినావు?
లేవు నర్సక్క, గీ వడ్లమ్ముడు పోతే ఏమన్నా పైసలు పడితే అవి అటో ఇటో అవు గాని ఈ వడ్లు ఇంకా పోతలేవాయే. మీ వేనే మరి?
ఏవిరా, మాయి కూడా పోలేనట్టే ఉండే కదా. మా నరసన్న ఊకే పొద్దున మాపు అటే నడతాండు. మరి పోతే నాతోటి మానేటోడే గాని పోలేనట్టున్నాయి గాని.
ఇవి ఎప్పుడు పోతాయో? ఆ జోకెటలు కూడా మెల్లగా జోకుతారు. చెప్పినవా లతకు, ఏమన్నది?
ఆ చెప్పినరా, చెప్పుతే సరే సరే నర్సక్క అని అన్నది. ఇక బాధపడుతుంది, ఏడుతుంది. ఇంకోసారి అసొంటి పనులు చేయకు, అట్లా బయట కోకు, ఏదన్నా కావాలంటే మాకు చెప్పు అని చెప్పినా. ఎవరన్నా గిట్లనే అత్తే మాకు చెప్పు అని చెప్పినా, సరే నర్సక్క అని అన్నది.
సరే సరే తీ నర్సవ్వ, ఎప్పుడు ఓవలకు మనం కావాలుంటామా? ఎవరి జాగ్రత్తల వాళ్ళు ఉండాలి గాని.
ఏ గంతే గంతే గాని.
ఏమైంది, అట్టిగానే వచ్చినవా?
ఏ నేను అటు మోకై పోతా అంటంగా ఈడ ఒక్కనివి ఆలోచిస్తాను, మరి ఏమైందిరా అని అడుగుదామని వచ్చినా.
సరే సరే నర్సక్క, గదే పైసల గురించి ఆలోచిస్తున్నా, ఇక ఎవరినన్ను అడుగుతా గాని.
సరేరా. ఇట్లా ఒక 2 రోజులు గడుతుందిలా, 2 రోజుల తర్వాత ఏమైతుందో చూద్దాం.
మంచిగా గట్టిగానే ప్లాన్ వేసినాం. ఈ బాడ్కవుగాడు రేపే అత్తా అని అటే వీకిండు, ఇంకా అత్తలేడు కదా. దాని భర్తను ఏదో ఒకటి చెయ్యాలే, చేత్తనన్నా అది నాకు సొంతమైతుంది. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వత్తాందా బాడ్కవుగానికి. అని ఇంటికన్నా పోయొద్దునా మరి? ఉన్నాడో ఉంటే ఏమైందిరా, మనం వేసిన ప్లాను ఎట్లా అయ్యరా అని వాడిని వీడిని రమ్మని ఆ ప్లాన్ తొందర చెయ్యాలే. ఏదో ఒకటి చేసేదాకా నాకు నిద్ర పట్టది.
అబ్బా, నా పుట్టిన ఇల్లు కాడ ఎంత ప్రశాంతంగా ఉన్నది. ఊకే అక్కడ అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు. మళ్ళీ బాల్యంలో పోతే మంచిగుండు అని అనిపిస్తుంది. చిన్నప్పుడు ఎంత మంచిగుండే. ఓ యవ్వ, ఇప్పుడు పెద్ద పెరిగినాక అన్ని కట్టాలే. మా అమ్మ నాకు తీరొక్కటి చేసి పెట్టబట్టే. పిండి పట్టించుకరావల్ల అవ్వ, సర్వపిండి పెట్టుకుందాం. పట్టించుకొత్తవా అనే? ఉన్నాయా నే దొడ్డు బియ్యం? ఆ కారటి మీద వచ్చినాయి ఉన్నాయి అవ్వా, పట్టించుకత్తా.
రోజు ఇంత పెట్టుకుందాం, కమ్మ ఉంటది మంచిగా. ఇక నేను పోనా అనే అమ్మ రేపన్నెలుడన్నా? ఏ ఎటు పోతావు బిడ్డ, ఎటు పోయేది లేదు తీ. ఆ పిల్లల్ని ఇటే రమ్మందువు, ఓ వారం రోజులు ఉన్నాకనే పోదువు, ఏం కాదు. నిజంగానే అమ్మ, ఇటత్త అటు పోబుద్ది కాదు, అటత్త ఇటు పోబుద్ది కాదు. మరి ఇక ఎప్పటికీ బాధలు ఉండే ఉంటాయి బిడ్డ. నువ్వు ఇక వారం రోజుల దాకా ఇటే ఉండి పోయేవు. పిల్లలు కూడా మీ ఆడబిడ్డోళ్ళ ఇంటికాడ నుండి అత్తే అల్లుణ్ణి ఇటే తీసుకురమ్మందం. సరే తీయే అమ్మ, మరి నువ్వు పిండి పట్టించుకురాపో. బాపు ఎటు పోయిండు, వడ్ల కాడికి పోయిండా? అవునవ్వా, ఇలా జోకుతానన్నారు, మరి జోకుతారు కావచ్చు, బాపు పొద్దుగాలనే పోయిండు. సరే సరే, నువ్వైతే పిండి పట్టించుకురాపో, నేను పెడతా పో. నువ్వులు పల్లీలు ఉన్నాయా అని అల్లకు? ఆ ఉన్నాయి బిడ్డ. సరే సరే. మంచిగా పెట్టుకొని షాయిలు అద్దుకొని తింటే కమ్మ ఉంటది. నీ అవ్వ, పొయ్యిల కట్ట మీదనే వెయ్యాలే, పొయ్యిల కట్టల మీద వేసినంత టేస్ట్ స్టవ్ మీద ఎత్తే ఉండది. ఎట్లయితే అట్లాయే, వారం 10 రోజుల దాకా ఈన్నే ఉంటా మా అమ్మోళ్ళ ఇంటికాడ. మా ఆయనను వడ్లమ్ముడు పోయినాక పిల్లల్ని తీసుకొని రమ్మంట. అల్లే బాపు ఎటువాయే?
ఉన్నడే, ఆడ చెట్టు కింద కూసున్నాడు, నేను రాంగా.
అవునా, గీ లత కనబడతలేదు, 2-3 రోజులైతాంది, ఎటువైంది మల్లక్క?
ఏమోనే, నాకేమెరక, ఫోన్ చేయకపోయినావు?
ఇది చేద్దాం ఆగు ఒకసారి. హలో, ఆ నర్సక్క. ఏమైంది పోరి, ఏడవైనావు, కనబడతనే లేవు, ఇంట్లోనే ఉన్నావా, బయటకు వెళ్తలేవా? నేను మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన నర్సక్క, ఓ 4 రోజులు ఉందామని, మనసంతా మంచిగా లేదు, ఇటు మోకయ్య వచ్చిన. అయ్యో అవునానే, నేను మరి ఎటు పోయింది ఏం కథ, ఇంట్లోనే ఉంటాంది కావచ్చు, ఇటు మోకయ్య అత్తలేదని నేను అనుకుంటున్నా. అయితే అయితే ఏ ఉంటావా 4 రోజులు? ఆ ఉంటా నర్సక్క, ఓ 4-5 రోజులు ఉన్నాక అత్త. సరే తీయ మరి, ఉంటానా? ఆ ఉండు ఉండు.
ఏమైందటనే, ఎటు పోయిందట?
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయిందట మల్లక్క, 4-5 రోజులు ఉండత్తా అని.
అవునా, ఇక బడి సెలవులేనాయే, పోనీ తియ్యి, ఈడుండి ఏం చేస్తుంది, ఏం పని చేస్తుంది?
అదే అదే, అందుకే పోవచ్చు గాని.
లత ఎటు పోయింది? 2-3 రోజులకెళ్ళి కనబడతనే లేదు. ఇక ఇంట్లోకే ఎళ్ళకు అనంటే ఇంట్లోనే ఉంటుందా ఏంది? ఉండాలే, ఎవరింట్లో వాళ్ళే ఉండాలే. మంచిగా జాగ్రత్త చెప్పినా కదా, అందుకే ఉంటుంది కావచ్చు ఇంట్లో. కానీ 3 రోజులైతుంది కనబడక, ఇంట్లోకే వెళ్ళకుండా ఉండదు కదా. అట్లనన్నా ఇటు అచ్చిపోవు నర్సగ్గ దగ్గరికన్నా, లేకపోతే ఇటు వెళ్ళన్నా అటు పొలం కాడనన్నా కనిపించేది. అసలు ఉందా లేదా మరి ఇంటికాడ? అరే రాజుగా, ఏమైంది లింగన్న ఇట్లా వచ్చినావు? ఏ ఏం లేదురా, ఒకటి పెద్దది పరద కావాలి. పరదనా? మాయన్ని వడ్ల కిందనే వేసిన్నే. అయ్యో, ఒకటి ఎవరినన్నా ఉంటే అడిగియరాదురా. మాది ఒక పక్కకు రంధ్రం పడ్డది, అది అల్లకే వడ్లన్నీ కింద పోతున్నాయి, దాని కింద వేద్దాం మెల్లగాని. అయ్యో, ఎవరిని అడగలే, ఇప్పుడు అందరు వడ్ల కిందనే వేసుకుంటారు కదా. ఎవరు లేరా రా మరి ఇచ్చేటోళ్ళు? అయితే గాని రమ ఎట్లున్నది, మంచిగా ఉన్నదా, కాలు సెట్ అయిందా?
ఆ, కొంచెం సెట్ అయింది, సెట్ అయింది కానీ తిన్నవారా? ఆ, తిన్న లింగన్న, నువ్వు తిన్నవా మరి? ఏ తినలేదురా, గా బజ్జీల రాజన్న దగ్గర పొద్దుగాల ఓ 20 రూపాయల బజ్జీలు తిన్నా, ఇంకా అన్నం తినలే. ఆడెందుకు తిన్నవే, అన్నం వండలేదా ఏంది? లత ఈడ లేదు కదరా. అయ్యో, ఎటు పోయిందే? లత అల్లా అమ్మోళ్ళింటికి పోయిందిరా, 2 రోజులైతాంది. అవునా, అందుకే ఇటు మొకై కనబడతలేదు. అదే ఇక పోయింది, 4-5 రోజులు ఉండత్తా అని పోయింది. సరే సరే తీయే, ఇక పరదలంటే ఏడ దొరకాయి మరి. సరేగా నరసన్ననన్నా అడుగుతా మరి, పోతన్నారా? ఆ, పో పో. అయ్యో, లత వాళ్ళ అమ్మోళ్ళింటికి పోయిందా? అందుకే కనబడతలేదు. ఏమనిపించిందో ఏమో, ఎప్పుడు పోంది వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది. ఇక పాపం ఇక్కడ ఉంటే ఆమెకు అన్ని టెన్షన్స్ ఏనాయే, అన్ని రందులేనాయే. ఇక నేను రెండు దెబ్బలు తిత్తిని మొన్న, అందుకే ఆమె మనసుకు ఏమనిపించిందో ఏమో, పోయినట్టున్నది. పాపం ఎప్పుడు వస్తుందో. ఫోన్ చేయబుద్ధి అవుతుంది కానీ చెయ్యొద్దు. ఏంద్రా వారి, ఇంకెవన్నో తోలుకత్తా అంటివి, ఒక్కోనివే అత్తివేంరా?
ఆడు బాగా తాగి పన్నాడు దొరా.
గదేపా, దాని ఇంటికి పోదాం. ఆ దాని మొగుణ్ణి రప్పించి నరికి పోగులు పెట్టద్దాంపా. నీ అక్క తిక్కలేస్తే అది కూడా బయటకత్తే దాన్ని కూడా నరుకుదాంపా. నీ అవ్వ ఎట్లయితే అట్లా, నీ జైలుకు పోయినా మంచిదే ఇక.
పా.
ఇదే వానిల్లు.
నాకు తెలియదా? నేను మొన్ననే అత్తిని.
చూడుపో కిటికీలకెయ్యి, వాడున్నాడా, అది ఉన్నదా చూడుపో.
ఏది, ఇవ్వలు కనబడతలేరు కదా. నేను డోర్ కొడతా, కొట్టినాక మనం అటు పక్కకు జాక్కుందాం. వాడు బయటకెళ్ళుతోడే కథం చేసేద్దాం.
సరే సరే కానీ.
అటు సైడుకు వా, వాడు వస్తాడు కావచ్చు.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? అయితే దోస్తులు, చిన్ననాటి ప్రేమ కథ ఇలా మూడు సార్లు చేస్తే వేస్ట్ అయిపోయింది. అందుకే ఇక మళ్ళీ చేసి అప్లోడ్ చేద్దామన్నా కూడా మాకు అది ఇంట్రెస్ట్ అనిపించలేదు. మీకు మాట ఇచ్చినాం ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం వీడియో వస్తుందని. సో అందుకే మన మొగుడుండగా వేరే మగాడితో ఉండే పార్ట్ 56 కొంచెం చేసినాం, ఏమనుకోకుర్రి లెంత్ తక్కువ ఉందని.
మేము ఏమైందో మా ఫోన్ని చెక్ చేసి మళ్ళీ మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము లెంతీతో. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని.
ఇక తర్వాతటి వీడియోలో మరి లింగన్నను చంపుతారా లేకపోతే ఏమైతుందో తర్వాతటి వీడియోలో వస్తుంది.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి.
తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.